ఇక కరువైన రక్షణ, ప్రాణాల మీదకి వస్తున్న పోడు భూముల వ్యవహారం, ఈ ఫారెస్ట్ శాఖలో కలకలం రేపిన కల్ఫోల్ ఘటన, ఇక నేడు జిల్లా కేంద్రంలో నిరసన ర్యాలీ. ఇక చూద్దాం ఒకసారి. గాయపడ్డ అటవీ అధికారులను పరామర్శిస్తున్న ఎఫ్డిఓ సుధాకర్ రావు. ఇక చూద్దాం, అటవీ శాఖ అధికారులపై దాడి ఘటన జిల్లాలో కలకలం రేపింది. మోపాల్ మండలం కల్ఫోల్లో ఫారెస్ట్ భూమి దున్నడానికి అడ్డుకునేందుకు వెళ్లిన సిబ్బందిపై గ్రామస్తులు దాడి చేశారు. ఈ ఘటనను ఆ శాఖ అధికారులు తీవ్రంగా ఖండించారు. ఇక పూర్తిగా వెళ్తే మోపాల్ మండలంలోని కల్ఫోల్ గ్రామంలో ట్రాక్టర్తో అటవీ భూములు దున్నుతుండగా అడ్డుకునేందుకు ప్రయత్నించిన ఫారెస్ట్ అధికారులపై గ్రామస్తులు శుక్రవారం ఏకముఖిగా దాడికి పాల్పడ్డారు. ఇక గ్రామస్తులు, పోలీసులు, అటవీ శాఖ అధికారులు కథనం ప్రకారం కల్ఫోల్ గ్రామానికి చెందిన మోతీలాల్ కుటుంబం అటవీ భూమిని ట్రాక్టర్తో దున్నుతుంది. విషయం తెలుసుకున్న నిజామాబాద్ సౌత్ ఎఫ్ఆర్ఓ రాధిక ఆధ్వర్యంలో section officer Saikrishna, beat officer Pragathi Kumar Prasad, base camp సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. అటవీ భూమిని ఎందుకు దున్నుతున్నారని ప్రశ్నించడంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే మోతీలాల్ కుటుంబం గ్రామస్తులకు ఫోన్ చేయడంతో సుమారు 40 మంది ఒక్కసారిగా వారు అక్కడికి చేరుకున్నారు. పరిస్థితి అదుపు తప్పే అవకాశం ఉందని గ్రహించిన రాధిక స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. వీడియో చిత్రీకరిస్తుండగా ఎఫ్ఆర్ఓతో పాటు అటవీ శాఖ సిబ్బంది ఫోన్లను గ్రామస్తులు లాక్కున్నారు. ట్రాక్టర్ను పట్టుకునేందుకు యత్నించిన ఎఫ్ఆర్ఓ సెక్షన్ ఆఫీసర్ సాయికృష్ణపై దాడికి పాల్పడ్డారు. సుమారు 200 మీటర్ల వరకు రాధికను వెంబడించారు. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే 200 మీటర్ల వరకు రాధిక మేడంని వెంబడించారట గ్రామస్తులు. ఈ దాడిలో FRO Radhika, section officer Saikrishna, beat officer Pragathi Kumar చేతులకు బలమైన గాయాలయ్యాయి. ఈ పోలీసులకు ఫిర్యాదు. ఈ అటవీ శాఖ అధికారులు తమపై దాడికి పాల్పడిన కల్పూర్ గ్రామస్తులు, గిరిజనులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనతో పాటు సిబ్బందిపై హత్యాయత్నానికి పాల్పడ్డారని ఎఫ్ఆర్ఓ ఫిర్యాదు మేరకు సుమారు 30 మందిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ప్రధానంగా మోతీలాల్తో పాటు ఆయన భార్య, తల్లి, అదేవిధంగా రతియా, హీరాలాల్, బ్రహ్మలన్న, గణేష్ బాబు తదితరులు ఉన్నట్టు గుర్తించారు. ఇన్ఛార్జ్ డిఎఫ్ఓ వెంకటేశ్వరరావు, ఎఫ్డిఓ సుధాకర్ రావు రానాకు చేరుకొని పరిస్థితిని పోలీసుల అధికారులు వివరించారు. దాడి పాల్పడిన పరారైన నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇంత ఘోరమైన పరిస్థితి చూడండి. అదేవిధంగా ఇక కరువైన రక్షణ, ఇక ప్రాణాల మీదకి వస్తున్న పోడు వ్యవహారం.